1,44,000 ఫ్రీక్వెన్సీస్తో బాడీ, మైండ్, సోల్కి సంబంధించిన అనేకమైన హెల్త్ ఇష్యూస్ని హీల్ చేసే అద్భుతమైన డివైస్ ఈ యొక్క హీలీ డివైస్. ఈ యొక్క హీలీ డివైస్ ఎలా పనిచేస్తుంది అంటే మనందరికీ తెలుసు, ఈ యొక్క రేఖీ ప్రాణిక్ హీలింగ్ ఎలా అయితే సెల్ఫ్ హీలింగ్ మరియు డిస్టెన్స్ హీలింగ్ చేస్తుందో, ఈ యొక్క హీలింగ్ చేయడానికి సాధారణంగా ఒక వ్యక్తి కావాలి. బట్ ఈ యొక్క డివైస్తో ఒక హీలర్ మన దగ్గర ఉన్నట్టే. సుమారు 55 దేశాల్లో ఈ యొక్క హీలీ డివైస్ అనేది నడుస్తూ ఉంది. అనేక లక్షల మంది దీన్ని యూజ్ చేస్తున్నారు మరియు అనేక మందికి రికమెండ్ చేస్తున్నారు. ఈ యొక్క డివైస్ అనేది మనకి కణకణాల్లోనికి వెళ్ళి అనేకమైన హెల్త్ ఇష్యూస్ని చాలా సులభంగా ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇది చక్కగా హీల్ చేస్తుంది. సో ఇలాంటి అద్భుతమైన డివైస్ గురించి మరిన్ని విషయాల కోసం క్రింద కనబడుతున్న ఈ యొక్క నెంబర్కి Contact చేయండి. ఈ యొక్క ఛానల్లో మరింత ఇన్ఫర్మేషన్ ఈ యొక్క డివైస్ గురించి మీకు ఇస్తూ ఉంటాం కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.